ఈరోజు పెదకూరపాడు మండలం డెబ్బై ఐదు తాళ్లూరులో ఎస్సీ, ఎస్టీ ఉపాధి హామీ కూలీలతో మమేకమై వారి సమస్యలు అడిగి తెలుసుకుని సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించిన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్, తనయుడు భాష్యం అఖిల్ గారు, భాష్యం ప్రవీణ్ సోదరుడు భాష్యం నవీన్, సతీమణి భాష్యం దీప్తి మరియు శివరంజని.
ఈ రోజుల్లో మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది హైదరాబాద్ వెళ్ళి బెంగళూరు వెళ్ళి పని చేసుకుంటున్నారు? పిల్లలు చదువుకున్న వాళ్ళు వెళ్తున్నారా లేదా? అలానే ఇక్కడ కూడా మనకి అలానే కొత్త నగరం రావాలి. మనందరి పిల్లలు, మన మనవాళ్ళు, మన చిన్న వయసు వాళ్ళు ఉంటే మన పిల్లలు లేదా మన మనవాళ్ళు అందరూ. ఇలానే మీకు అందరికి కూడా సూపర్ సిక్స్ అని మంచి పథకాలు పెట్టారు బాబు గారు.
ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ ఉపాధి హామీ కూలీలు మరియు రైతులు పాల్గొన్నారు.
మీకు తెలుసా అమ్మా, పెన్షన్ వచ్చింది తాతగారు, మీ అందరికి పెన్షన్లు ఉన్నాయి కదా, వాటిని నాలుగు వేలు చేశారు, అవునా? తెలుసా? ఎవరన్నా ఒక్కళ్ళ మొహాల్లో నవ్వులేదు.
ఏం చెబుతున్నారు కండి, మీకన్నా మాకు ఎక్కువ ఏం తెలుసు?
ఆ మమ్మల్ని ఎవరో అందుకే హా కాదు, మన అమ్మాయిలు వచ్చారు వాళ్ళని ఆదరిద్దామని అనుకోవటంలా.
మీకన్నా మీరు చెబుతున్నారుగా, వింటున్నాం కదా.
ఆ ఎందుకని చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి ప్రవీణ్ గారు కదా.
ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేరు కండి.
మరి అలాంటప్పుడు ఆ సరే, ఒక నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశారు పెన్షన్.
మీరు చెబుతున్నారు కదా, వింటున్నారు. ఏముంది,
అలానే ఈ మూడు నెలలు కూడా వెయ్యి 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 ఎక్స్ట్రా కలిపి జూన్లో ఏడు వేలు ఇస్తారు. బాగుంది కదా. అలానే ప్రతి ఒక్క మహిళకి నలభై తొమ్మిది సంవత్సరాలు
ఎవరు ఏది బాగా చేస్తుంటే వాళ్ళకి వేస్తుంటారులేండి, చేయకుండా ఎట్టుంటారు?
లేదండి, అందరితో మాట్లాడాలండి, తప్పదండి.
చెప్పండి అన్న, తప్పేముంది ఇప్పుడు?
మన వాళ్ళండి, మార్చుకుందామండి. ఎవరు ఎలా ఉన్నా ఎవరమైనా.
వాళ్ళ వాళ్ళ ఆలోచన తెలుస్తుంది కదా.
నేను ఈ ఈ పథకాలు అందరు చెప్పే ఉంటారు. చెప్పారా మీకు ఇంతకుముందు వచ్చి ఎవరైనా చెప్పారా?
చెప్పారు.
పదిహేను వేల పిల్లలకి ఇస్తారు, గ్యాస్ బండలు ఇస్తారు, ఏ వెళ్ళాలన్నా ఓకే. వీటన్నిటికి మించి మనం ఎందుకు రావాలి అని అంటే ఒక్క అవకాశం ఇమ్మని అడిగారా నాయకుడు? ఇప్పుడు చేస్తున్న నాయకుడు అడిగాడు, అవునా? మనందరం ఇచ్చాం. ఒక అవకాశం ఇచ్చినప్పుడు పోయినసారి ఏ వ్యవస్థ ఉందో వాటిల్లోంచి కొంచెం కూడా బయటికి రాలా. అంటే ఒక పెద్ద పెద్ద యూనివర్సిటీలు వచ్చినాయి, వాటిని బయటికి చేయలే. మనందరికి కూడా అమరావతి రాజధాని చేస్తాను అని నమ్మకంగా ఓటేయించి తీసుకొచ్చారు, కానీ దానికి ముందుకు తీసుకెళ్ళాల. వైజాగ్ వాళ్ళు మాకు వద్దో, మాకు వైజాగ్ రాజధాని వద్దో అంటే తీసుకెళ్ళి అక్కడ ఇచ్చారు. ఎందుకు ఇస్తున్నారు మనకు తెలియదు. మనందరం బాగుపడతాం కదా ఇటువైపు ఇస్తే. పొలాలు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఆర్థిక పరిస్థితి బాగుండిద్ది. మనం ఏమనుకుంటాం అంటే మనకి పొలం ఉందా మనకేంటి బాగుపడేది అనుకుంటాం. కాదు, ఇక్కడ మనకున్న పరిస్థితులు మన ఈ మన బతుకులన్నీ కూడా ఇప్పుడున్న దానికంటే పెరుగుతాయి, అంతే కదమ్మా. సో ఇందాక మాట్లాడుకున్న మాటతో మాకు అవకాశం ఇవ్వండి అనేటప్పుడు ఐదు సంవత్సరాలు బాగా చేస్తుంటే బాబు గారికి ఈరోజు ఒక్క ఎమ్మెల్యే దొరికేవాళ్ళు కాదు, అంతేనా? ఆయన బాగా చేస్తుంటే ఇప్పుడు ఇంత ఇంత డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎవరు పోటీ చేస్తారు? ఎవరు చేయరు కదా. ఇంతంత డబ్బులు పెట్టి ఎవరు ధైర్యంగా కూడా రారు. బాబు గారు జగన్ గారికి ఓటేద్దామని ఖచ్చితంగా అందరూ అనుకుని చేసేవాళ్ళు. కానీ ఈ రోజు ఎందుకు వచ్చింది వ్యతిరేకత? ఎందుకు ఇలా ఉన్నాం మనం? ఎందుకు తపన పడుతున్నాం? పిల్లల భవిష్యత్తు గురించి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్.
ఎవరు బాగుపడుతున్నారు అని అంటే ఎవరున్నారు, ఒక్క వర్గం వాళ్ళే బాగుపడుతున్నారు. అదే బాబు గారిని అంటారు, ఒక్క వర్గం ఉన్న వాళ్ళు కాదు. బాబు గారు బీసీలకు పెద్దపీట వేశారు, ఎస్సీలకు పెద్దపీట వేశారు, ఎస్టీలకు పెద్దపీట వేశారు, మైనారిటీలకు ఇంకా పెద్దపీట వేశారు. అవునా? ఎన్ని కులాల్ని కలుపుకుంటా పోతారు ఆయన. ఆయన్ని మనం ఒక వర్గంకి సంబంధించిన ఆయన అనేది విమర్శించడానికి హక్కే లేదు మనకి. అలానే అమరావతి అనే పేరుని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన ఆయన ఆయన మనందరం కూడా ఆయన మాటని గౌరవించి ఆయనకు విలువనిచ్చి పనిచేద్దాం. అన్నిటికీ మించి ప్రవీణ్ గారు మంచి వ్యక్తి, మీ అందరినీ కూడా కలుపుకొని పోగలిగిన వ్యక్తి, అభిమానం చూరుకునే విధంగా పనిచేస్తారు. మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ప్రవీణ్ అనే అబ్బాయి బ్రహ్మ, ఎందుకంటే తెల్ల పేజీ, ఇప్పటికి తెల్ల పేజీ, మీకు ప్రవీణ్ అనే వ్యక్తే తెలియదు, ఇంతకుముందు ఎలా ఉన్నాడు అనేది తెలియదు. వాళ్ళ ఇంటిలో అమ్మాయిగా నేను చెప్తున్నాను, మీ అందరి అభిమానం చూరుకునే విధంగా మీకు పనిచేస్తాడు. అది మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను నేను. అలానే ఈ తరం వేరు, అంటే ప్రవీణ్ గారి ముందు అభివృద్ధి వేర్రా, ప్రవీణ్ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి అనే మార్కుని సంపాదించుకోగలడు ఆ మాత్రం. ఎందుకంటే ఆస్తులు పాస్తులు అన్నీ బాగున్నాయి. మీ అందరి అభివృద్ధి గురించి ఇంత దూరం వచ్చాం. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం ఇవ్వండి, అబ్బాయిని గెలిపించండి, మీ మనిషిగా చేసుకోండి అంతే. సరేనమ్మా? మేమందరం కూడా మీ మనుషుల్లాగా ఉంటాం. మీకే లోకల్ నాయకుల ద్వారా మీకెప్పుడు అందు ఇప్పుడు ప్రవీణ్ గారు డైరెక్ట్గా మీకు ఎవరికేం చేయలేరు, కానీ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ
పొద్దుళ్ళు నోరాలకేర్లేండి, ఇవాళ మాటలు రేపు ఉండవండి.
సరే అమ్మా అదే.
మీ.